Hi everyone, welcome back to it's me Snehitha. ఈరోజు నేను vankaya tomato curry చేస్తున్నాను. దానికోసం ఒక ప్యాన్ తీసుకొని హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ కూడా హీట్ అయ్యాక అందులో కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఆవాలు, పసుపు, కొంచెం కారపొడి, కొంచెం ధనియాల పొడి అండ్ అలాగే ఇప్పుడు అన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేలాగా బాగా మిక్స్ చేయండి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, ఇంకా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని యాడ్ చేస్తున్నాను. అండ్ ఈ ముక్కలన్నీ కూడా ఉడకడానికి ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి 15 to 20 minutes వరకు మూత పెట్టేసి బాగా ఉడికించండి. 15 మినిట్స్ తర్వాత మూత తీస్తే చూశారు కదా, ముక్కలన్నీ కూడా చాలా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కొంచెం ఉప్పు, కొంచెం కారం యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే టమాటో vankaya curry అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ మాత్రమే యూస్ చేసి చేశాను, చాలా ఈజీగా అండ్ సింపుల్గా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి for more videos. Thank you.